ప్రశాంత్ రెడ్డి గారు మన పచ్చళ్ళ వెళ్ళి గల్ బాధితుల పరామర్శ కోసం వెళ్ళి ఆయన ఆ పరామర్శ చేయకుండా అక్కడ శివరాజకీయం చేసినట్లు ఆయన వ్యవహరించాడు ఆ వివరంలో చాలా విషయాలు ఆయన మాట్లాడడం జరిగింది అందులో గల్ బాధితుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం గల్ బాధితులను ఆదుకుంటాం వరకు ఎగ్జికేషన్ ఇట్లా ఇస్తామని చెప్పి చెప్పారు అది ఎక్కడ కూడా ఇయ్యలేరు ఏదో తూతూ మంత్రంగా అక్కడ ఇక్కడ ఇచ్చిందని చెప్పి వాళ్ళు మాట్లాడుతురు అది పూర్తిగా తప్పుడు ఆయన నియోజకవర్గంలో ఇప్పటికే గల్ఫ్లో చనిపోయిన వారికి పద్దెనిమిది మందికి ఇవ్వడం జరిగింది దాంతోపాటు జిల్లాలో యాభై ఐదు మందికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవ్వడం జరిగింది అదిని అదిని ఆయన ఎక్కడైనా ఆయన అధికారుల దగ్గర కానీ సమాచారం తెలుసుకోకుండా పూర్తిగా ఆయన స్థాయి గతంలో మంత్రి చేసిండు ఆయన స్థాయిని మరిచి అక్కడ వ్యవహారం చేసిండు దాన్ని అట్లా కాకుండా మా జిల్లా అధ్యక్షుడు అప్పుడే మొన్ననే ఖండించడం జరిగింది ఆ సవాలు ఏదైతే చెప్పిండో పదిహేడో తారీఖు నాడు ఇక్కడ ఆయనకు పరిచయ వేదికగా ఆ గల్ఫ్లో చనిపోయిన కుటుంబాలను తీసుకొచ్చి వేల్పూర్ మండల్లో గాంధీ విగ్రహం వద్ద మేము ఆయన పరిచయ వేదిక పెడుతున్నాము ఆయన మీదకి దాడికి వదలెము ఎక్కడికి కూడా ఆయన ఆ రోజు అందుబాటులో ఉండి ఏదైతే బాల్కొండ నియోజకవర్గంలో పద్దెనిమిది కుటుంబాలకు మేము ఎక్స్గ్రెస్ ఇచ్చాము ప్రతి కుటుంబం నుంచి ఆ వ్యక్తులను తీసుకొచ్చి ఆయన పరిచయం చేస్తాం ప్రశాంత్ రెడ్డి గారు ఆ సవాళ్ళను మీరు స్వీకరించి ఖచ్చితంగా ఆ రోజు అందుబాటులో ఉండాలని చెప్పి మీ మీడియా ద్వారా నేను వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను మొన్నటి రోజున మన స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి వేముల ప్రశాంత్ రెడ్డి వేల్పూర్ మండలం పచ్చలనల్క గ్రామంలో కల్పు బాధిత కుటుంబాన్ని పరామర్శించి పరామర్శించిన తర్వాత ఆయన మాట్లాడినటువంటి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వానికి ప్రభుత్వం గల్పు బాధితులను ఆదుకుంటానని చెప్పి ఎక్స్గ్రేసిస్తా అని చెప్పి ఇవ్వలేదని చెప్పి చెప్పడం జరిగింది అది తప్పు ఎక్స్గ్రేషియా మన కాన్స్టిటెన్షన్ని పద్దెనిమిది మందికి ఐదైదు లక్షల చొప్పున వాళ్ళ అకౌంట్లో వేయడం జరిగింది మరియు జిల్లాల యాభై ఐదు మందికి ఇవ్వడం జరిగింది మీరు ఏదైతే ప్రభుత్వాన్ని భదనాం చేసే కార్యక్రమం పెట్టుకున్నారు ఇది మంచి ఉండదని చెప్పి మా గౌరవ మానల మోహన్ రెడ్డి గారు మీకు ఒక సవాల్ విసిరినరు దానిని ఏకీభవిస్తూ ఏదైతే పదిహేడో తారీఖు శుక్రవారం రోజున మీ వేల్పూర్ గ్రామంలో మీ సొంత ఇంటికి ఆ ఏదైతే గల్పి ఎక్స్ప్రెషన్ తీసుకున్న కుటుంబ సభ్యులని తోలుకొని వచ్చి మీ ఇంటి ముందట ఉంటాం అప్పుడు మీరు వాళ్ళని అడిగి నిజమా కా తెలుసుకొని నిజం కాకుంటే మా మా అధ్యక్ష సవాల్ విసిరిండు దానికి కట్టుబడి ఉంటాడు మీరు కూడా దాన్ని స్వీకరించాలని చెప్పి కోరుచున్నా గౌరవ బాల్కొండ ఎమ్మెల్యే గారు మేము ప్రశాంత్ రెడ్డి గారు ఏదైతే గల్ఫ్ కార్మికుల గురించి మాట్లాడిండో ప్రభుత్వాన్ని దగ్గం చేసే విధంగా మాట్లాడిండో అది మేము కాంగ్రెస్ పాల్గొండ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాము అయినా మరి ఆలోచించి మాట్లాడిండా లేక తెలియక మాట్లాడిండా లేక ఆయన బుద్ధి మందగించిందా ఇది ఒకసారి ఆలోచించదగినటువంటి విషయం మీ గురించి మాట్లాడే స్థాయి మాకు ఉన్నదో లేదో అని కొందరు అనుకోవచ్చు ఖచ్చితంగా ఉన్నది ఎందుకంటే మీరు దిగజారిపోయిన మాటలు మీరు మాట్లాడుతురు కాబట్టి ఖచ్చితంగా మేము కాంగ్రెస్ కార్యకర్తలుగా ఈ మీరు చేసినటువంటి ఆ మాటలను మేము ఖండిస్తూ ఉన్నాము మీరు కావాలని పనిగట్టుకునే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఒక మంచి కార్యక్రమం అనేది చేసింది ఎందుకంటే గల్ఫ్ కార్మికుల గురించి ఏ రోజు కూడా మీ ప్రభుత్వం పట్టించుకున్నదా బొంబాయి బొగ్గుబాయి దుబాయి బొగ్గుబాయి అని చెప్పి గల్ఫ్ కార్మికులను కేవలం ఓట్ల కోసం మీరు వాడుకున్న పరిస్థితి కానీ మీరు వాళ్ళు నమ్మించి మోసం చేసారు కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ స్వచ్ఛందంగా గల్ఫ్ కార్మికుల బాధలు తెలుసుకొని ఆ బాధలను తీర్చడానికి గల్ఫ్లో బాధపడుతున్నటువంటి వాళ్ళు అక్కడ అయ్యే ఈ వివిధ కారణాల వల్ల చనిపోయిన వారికి వారికి ఎక్స్గ్రేషియర్ రూపంలో వాళ్ళకు డబ్బులు అనేది ఇవ్వడం అనేది జరుగుతున్నది పబ్లిక్గా ఎంత మందికి వచ్చిందంటే ఇక్కడ పద్దెనిమిదికి పద్దెనిమిది మందికి పైగానే పాల్గొన్న నియోజకవర్గ నియోజకవర్గంలో వచ్చింది జిల్లాలో యాభై నుండి అరవై లోపల వచ్చినాయి ఇది అన్నీ మీకు తెలిసి కూడా మీరు ఒక కుటిల నీతితోని అబద్ధపు మాటలు మాట్లాడుతూ ఉన్నారు ప్రజలకు తెలియదని అని అనుకొని మీరు చేస్తున్నటువంటి ఈ కుటిల నీతి కేవలం ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసుకొని భద్రం చేయాలని ఆ దొరల కనుసైగల్లో ఏదైతే కేసీఆర్ ఉన్నాడో కేసీఆర్ చేసినటువంటి స్కెచ్ ప్రకారమే మీరు ఇక్కడ ప్రవర్తించుతూ ఉన్నారు అది ప్రజలకు అందరికీ తెలుసు ఇలాంటి విషయాలు మరి మీరు ఎప్పుడైనా కానీ ఇలా అబద్ధ ప్రచారాలు ఇదే ఒకటే కాదు మీరు చాలా అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు మీరు ఇది ఒకటే కాదు స్పెగాసిస్ అనేటటువంటి ఒక సంస్థను తీసుకొచ్చి ప్రతి ఒక్కరి ఫోన్లు ట్యాప్ చేసి ప్రజా ఉద్యమకారులయ్యి అయ్యి ఉద్యమకారులు అయ్యి అనేక మంది మాట్లాడినటువంటి మాటలు విని మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక నియంత్రణగా ప్రవర్తించిర్రు అందులో భాగంగానే ఇలాంటి నీచ సంస్కృతిలో భాగంగానే మీరు ఈరోజు గల్ఫ్ కార్మికులకు చేస్తున్నటువంటి సేవలను కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్ళడం అనేది జరిగింది దాన్ని కాంగ్రెస్ పార్టీని ప్రజల్లో చేరకుండా మీరు బదనాం చేసినటువంటి కార్యక్రమం మీరు పెట్టుకున్నారు ఈ విషయాన్ని మీరు మాట్లాడిన మాటల్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకించింది అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులైనటువంటి మానల మోహన్ రెడ్డి గారు ఈ మీ వ్యాఖ్యలను తీవ్రంగా వ్యతిరేకించిండు మీ ఆయననైతే ఏదైతే సవాల్ విసిరిండ్రో ఆ సవాల్కు మీరు సిద్ధంగా ఉండని ఉండండి పదిహేడో తారీఖు నాడు ఖచ్చితంగా ఈ మీ సొంత గ్రామం మీ సొంత మండలం అయినటువంటి ఈ మండల కేంద్రంలోనే ఇక్కడనే మేము ఆ బాధితుల కుటుంబాలను తీసుకొచ్చి మీకు పరిచయ వేదిక చేస్తాము మీరు ఎవరికైతే ఇప్పుడు మీరు రాలేదంటున్నారు కదా వాళ్ళకు వాళ్ళు బెనిఫిట్ ఏమైనా రాలేదంటున్నారు కదా ఎగ్జికేషన్ రాలేదంటున్నారు కదా వాళ్ళనే మేము తీసుకొచ్చి ఇక్కడ కూర్చుండే పెడతాము మీ ఊర్లోనే ఇక్కడ గాంధీ విగ్రహం వద్ద మేము కూర్చుంటే పెడతాము అక్కడ పరిచయ కార్యక్రమం చేస్తాము మీకు పదిహేడు రోజు పదిహేడో తారీఖు నాడు మీరు రండి మీ వాళ్ళతో మీకు పరిచయం చేస్తాము మీరే అడగండి మరి వచ్చిందా రాలేదా గౌరవ ఎమ్మెల్యే గారు మీరు ఖచ్చితంగా ఆ రోజు రండి ఏదైతే మా జిల్లా అధ్యక్షులు మానవ మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు మేము ఖచ్చితంగా మా కాన్షియన్స్ నుంచి వస్తున్నాము మీరు కూడా రావాలని మేము కోరుకుంటున్నాము మీరు ఎవరికైతే రాలేదని అంటున్నారో వాళ్ళని మేము తీసుకొచ్చి ఇక్కడనే కూర్చుండో పెడతాం వాళ్ళతో కనీసం మీకు పరిచయం చేస్తాము మేము మీతోని వాగ్వాదం పెట్టడానికో లేకుంటే మీ మీద తీవ్రమైనటువంటి ఏది వ్యాఖ్యలు చేయడానికో మీది మీ పైన దాడులకు మేము వస్తలేము మీరు అన్న మాటలకు మేము క్లారిటీ ఇస్తాం అంతే క్లారిటీ ఇచ్చి మీరు ఏదైతే అభా అభాండం మా పైన వేసిరో మా ప్రభుత్వం పైన వేసిరో మేము అది మీరు వేసిన మాటల అభాండమే అది తప్పని నిరూపించుకోవడానికే మేము మా ఏదైతే మా కాంగ్రెస్ పార్టీ ఎవరికైతే గల్ఫ్ కార్మికులకు ఏదైతే బెనిఫిట్స్ ఇచ్చిందో వాళ్ళని తోలుకొని వచ్చి మీ దగ్గర కూర్చోబెడతాం మీరు దయచేసి రమ్మని మేము అంటున్నాము మా గౌరవ అధ్యక్షులు ఏదైతే మా జిల్లా అధ్యక్షులు మోహన్ రెడ్డి గారు చెప్పినారో మా కాన్స్టెన్స్లో ఉన్నటువంటి నాయకులు అందరు వస్తారు మా నాయకులు వస్తారు ఇక్కడనే ఉంటారు మీరు రండి అని మేము సవిధంగా మేము కోరుతూ ఉన్నాము మరి ఒకవేళ మీరు రాలేదనుకో మీరు రాలేదనుకో మీరు ఖచ్చితంగా మీరు చేసిన వ్యాఖ్యలు హండ్రెడ్ పర్సెంట్ తప్పు అన్నట్టు ఒప్పుకున్నట్టు ఉంటుంది తప్పు అయినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ రోడ్డు మీద ముక్కు భూమికి రాకండి మీరు రాక్తారా మరి మేము తప్పు తప్పైతే మేము రాక్తా మీరు చేసిన వ్యాఖ్యలు తప్పైతే మీరు మీరు రాకవలసి ఉంటుందని మేము ఇక్కడ బాల్కొండ నియోజకవర్గం తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము